నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాకిస్తాన్ పైన భారతదేశం ఆపరేషన్ సింధూరు చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వార్నింగ్ వచ్చింది. వివరాల్లోకి వెళితే, భారత్ జరిపిన దాడుల్లో జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ ఫ్యామిలీకి చెందిన పది మంది దుర్మరణం పాలైన సంగతి తెలిసిందే. ఈ ఘటన పైన మసూద్ ఫ్యామిలీ స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. చనిపోయిన వారిలో ఐదుగురు పిల్లలు కూడా ఉన్నారని, వారందరూ అల్లా దగ్గరకు వెళ్తారని నమ్ముతూ ఉన్నాము. నరేంద్ర మోదీ మాకెంతో నష్టం చేశారు. ఈ త్యాగం వృధా కాదు. మా వారి అమరత్వం శత్రువుల పతనానికి నాంది పలుకుతుంది, న్యాయం గెలుస్తుందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి శ్రీనగర్లో బాదమీబాగ్, పార్లమెంటు, పఠాన్ కోటు, ఊరి, నగ్రోట ఒకటారెండా ఎన్నెన్నో ఉగ్రదాడులు, ఎంతో మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న వారి కుటుంబాలకు తీరని శోకం మిగిలించిన నరరూప రాక్షసుడు మసూద్ అజార్ జైషే మహమ్మద్ సంస్థకు చీఫ్ అయిన వారిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో అతడికి మొదటిసారిగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారైతే రుచి చూపించడం జరిగింది. భారత ఆర్మీ రుచి చూపించిందనమాట. భారత్ చేసిన దాడిలో అతడి యొక్క సోదరి, బావ, మేనల్లుడు, మేనల్లుడి భార్య, మేనకోడలు, మరో ఐదుగురు కుటుంబీకులు హతమయ్యారన్నమాట. ఇన్ని రోజులు అమాయకుల ప్రాణాలు తీస్తూ రాక్షస ఆనందం పొందుతూ ఉన్న రాక్షసుడు ఎవరైతే ఉన్నారో, నిజంగా రాక్షసులు కూడా ఇలా ప్రవర్తించరేమో, రాక్షసుల కంటే హీనంగా ప్రవర్తిస్తూ ఉన్న వారికి మొదటిసారి భారతదేశం దెబ్బ కొడితే ఎలా ఉంటుందో, ఆ బాధ ఎలా ఉంటుందో నరేంద్ర మోడీ గారు రుచి చూపించారు. ఇటువంటి వార్నింగ్లను లెక్క చేయమని చెప్పేసి భారతీయులంతా సోషల్ మీడియా వేదికగా అయితే తెలుపుతూ ఉన్నారు. భారత ప్రధానికి వార్నింగ్ ఇచ్చేంత పెద్దవాళ్ళు పాకిస్తాన్లో ఎవరు లేరని చెప్పేసి, మీరు ఇలాగానే చేస్తే కానీ మరొక ఆపరేషన్ సింధూర్ తరహాలో మరొక ఆపరేషన్ చేపడతారని చెప్పేసి నెటిజన్లు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.